హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో pappu chekkalu చూపిస్తున్నానండి. పండక్కి చాలామంది ఇంట్రెస్ట్గా చేసుకుంటారు. పిల్లలకు స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే పదిహేను రోజులైనా నిల్వ ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉండే ఈ pappu chekkalu క్రిస్పీగా గుల్లగా రావాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించానండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా నేను చూపించిన ప్రాసెస్తో చేశారంటే మీకు కూడా ఇదే క్రిస్పీనెస్తో వస్తాయి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక గంట ముందు రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టుకున్నాను. మనం పప్పు చెక్కలకు పప్పును ఒక గంట ముందే నానబెట్టుకోవాలి ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు అది నానబెట్టుకున్నాం కదా, దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ కప్పుతో నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నానండి. పొడి బియ్యం పిండి, తడి బియ్యం పిండి కాదు. నాలుగు కప్పులు అంటే ఇది కరెక్ట్గా చెప్పాలంటే హాఫ్ కేజీ బియ్యం పిండి ఉంటుంది. ఇక్కడ ముందుగా చెప్పే టిప్ వచ్చేసి, పిండిని ఎప్పుడైనా మనం ఏ రెసిపీ చేసినా జల్లించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. నాలుగు కప్పుల పిండి తీసుకున్నాం కదా, రెండు కప్పుల వాటర్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ని పక్కన స్టవ్ పైన పెట్టేసుకోవాలి. అలాగే ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. దాంట్లోకి ఇలా అల్లం ముక్కలు కొన్ని, అలాగే పచ్చిమిర్చి కొన్ని వేసేసుకొని నెక్స్ట్ దీంట్లోకి వెల్లుల్లి ఒక ఐదారు వేసుకుంటున్నాను. వెల్లుల్లి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పచ్చిమిర్చి అల్లం మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పేస్టును పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ బియ్యం పిండి తీసుకొని దీంట్లోకి ఒక టీ స్పూన్ వామను చేయితో నలిపేసి వేసేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. మీరు ఇంకొంచెం కావాలి అంటే కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పచ్చిమిర్చి పేస్టే కంప్లీట్గా వేసుకుందామంటే కొన్ని పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకోండి. నేనైతే సగం కారం సగం పచ్చిమిర్చి వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కరివేపాకును సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని వీటన్నిటిని ముందుగా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక ఒక పక్కన మాకు మనకు నీళ్ళు కూడా వేడవుతున్నాయి కదా, అవి వేడవుతూ ఉంటాయి. అంతలోపు ఇదంతా కలుపుకున్నాక మనం పప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పప్పు కూడా వేసేసుకొని పప్పు కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి పిండిలోకి. ఒకవేళ మీ దగ్గర వెన్న గనక ఉందనుకోండి, వెన్నను పిండికి ముందుగానే పట్టించుకోండి. మనం వాటర్లో ఆయిల్ వేయాల్సిన పని లేదు. నా దగ్గర వెన్న లేదు కాబట్టి నేను ఆయిల్ వేసుకున్నాను వాటర్లో. ఆ వాటర్ అనేది మరగడానికి వచ్చినప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి నీళ్లు మాత్రమే దీంట్లోకి వేసేసుకోవాలి. ఒకవేళ వెన్న లేదనుకోండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిలే అని కాదు.
ఏదైనా సరే కానీ వేడివేడిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని నీళ్ళన్నీ కాలుతాయి కాబట్టి, వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా చెంచాతో బాగా కలుపుకొని నొక్కి పెట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. దీన్ని అంతటిని కొంచెం మెల్లగా నెమ్మదిగా ఇలా చేయితోని మనకు వేడి తగిలేంత ఉంటే చాలండి, మరీ పూర్తిగా చల్లారని అవసరం లేదు. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు చన్నీళ్ళు పోసేసుకోవాలండి, వేడి నీళ్ళు అవసరం లేదు. చల్ల నీళ్ళతో ఇలా పిండిని మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ పట్టవండి వాటరు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పోసేసుకుంటే పిండి లూజ్ అయిపోతుంది. ఒకవేళ పిండి కనుక మీకు లూజ్ అయిందనుకోండి, కొద్దిగా పొడి పిండి కలిపేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ మనకు చేయికి ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని బాల్స్ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పిండి మాత్రం తడి ఆరనివ్వద్దండి, తడి బట్టనన్నా వేసుకోండి, లేదంటే ఇలా మూత పెట్టుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ chekkalu ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా డబ్బా ఒకటి తీసుకున్నానండి, స్టీల్ డబ్బా. ఇప్పుడు దీనికి కవర్ని ఈ విధంగా ప్యాక్ చేసుకోవాలి. అడుగు మాత్రం ఫ్లాట్గా ఉండాలన్నమాట, ఇందులో చూయించినట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ కవర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దీనికి ఇప్పుడు మనం ఒక రబ్బర్ పెట్టేసుకోవాలి. కవర్ అనేది కదలకుండా నీట్గా అలానే ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే కవర్ కాకపోతే పాల కవర్ అలాంటిది ఉంటుంది కదా, దాన్నైనా పెట్టుకోవచ్చు. ఇలా కవర్ రెడీగా చేసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ వీటిని ఒత్తుకోవడానికి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. ప్లాస్టిక్ కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు. అలాగే మనం ఆల్రెడీ కవర్ చుట్టుకున్నాం కదా, దానికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే పిండి అనేది అంటుకోకుండా ఉండడం కోసం ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనము పిండి ముద్దలు తీసుకోవాలి. తీసుకొని కవర్ పైన పెట్టి ఒత్తేసుకోవాలి. నేనైతే ఇక్కడ కవర్ పైన చేస్తున్నానండి. మీరు ఒకవేళ క్లాత్ పైన చేయాలంటే కాటన్ క్లాత్ తీసుకొని కొంచెం వాటర్లో అద్ది గట్టిగా పిండేసుకొని దానిపైన ఒత్తేసుకున్నా వస్తాయి. కవరే అని కాదు, క్లాత్ పైన కూడా వస్తాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ కవర్ చుట్టి పెట్టుకున్నాం కదా, దాంతో ఇలా ఒత్తేసుకోవడమే. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి కొద్దిగా పెద్దగా వస్తుంది. లేదు కొంచెం మందంగా ఉండాలి అంటే జస్ట్ ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, నేను కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకున్నాను. మరీ సన్నగా ఉండొద్దు, అలా అని మరీ లావుగా ఉండొద్దండి. నేను ఇక్కడ ఒకసారి నొక్కి చూపిస్తాను ఏ సైజులో ఉండాలో. మరీ సన్నగా ఉన్నాయి అనుకోండి కరకరలాడుతూ ఉంటాయి ఎక్కువగా, కాబట్టి కొంచెం లావుగా ఉండాలి. మరి చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. మరి సన్నగా ఉండొద్దు, మరి లావుగా ఉండొద్దు. ఇలా నేను అన్నీ ఒత్తేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మన దగ్గర పూరీ ప్రెస్ అనేది ఎవరి దగ్గర అయినా ఈ రోజులలో ఉంటుంది కదండి. పూరీ ప్రెస్తో అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అందుకే మీకు రెండు రకాలుగా చూపిస్తున్నాను. పూరీ ప్రెస్ లేని వాళ్ళైతే అలా చేసుకోండి. ఇది ఉన్న వాళ్ళైతే ఈజీగా ఆయిల్ కవర్ పెట్టేసి మధ్యలో ఇలా ఒకటి పెట్టేసుకొని ఒత్తేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు నచ్చిన సైజులో ఒత్తేసుకోవచ్చు. దీంట్లో అయితే కొంచెం సన్నగా అయినా చేసుకోవచ్చు, కొంచెం లావుగా అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసేసి ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా కూడా మనం ఆయిల్ పెట్టి ఆయిల్ పైన డైరెక్ట్గా వేసేసుకోవచ్చు ఒత్తుకుంటూ.
అంత ఈజీగా అయిపోతుంది. ఇలా నేను అన్ని రెండు వాయిలకు సరిపోను చేసుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. వేసిన వెంటనే కూడా గరిటె పెట్టి తిప్పొద్దండి, కొంచెం అవి కొద్దిగా పైకి వచ్చే వరకు ఆగి తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అని ఇవి మరీ రెడ్ కలర్లోకి రావండి, కొద్దిగా పసుపు వేసుకున్నాము, అలాగే బియ్యం పిండివి కదా, మరీ కలర్ అనేది రాదు. కొంచెం ఈ విధంగా ఉన్నప్పుడే మనము ఫ్రై అయ్యాక తీసేసుకోవడమే. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న బౌల్లోకి వేసేసుకోవడమే. ఇలా chekkalu ఎక్కువ చేయాలి క్వాంటిటీ అనుకున్నప్పుడైతే ఇద్దరు ఉంటే ఫటాఫట్గా అయిపోతుందండి. అదే ఒక్కరు ఉన్నారనుకోండి, ఇలా రెండు ఆయిల్ చేసుకొని ఆయిల్ పెట్టేసుకొని చేసుకుంటే అవి అయ్యేలోపు మనం మిగతావి కూడా చేసేసుకోవచ్చు. ఇలా నెక్స్ట్ స్టెప్లో కూడా వేసేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఆయిల్ నుంచి తీసేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు కాకుండా ఇవి ఒక బౌల్లో వేసేసుకొని చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, మీకు సౌండే తెలిసిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో పేపర్ వేసి పెట్టుకున్నారనుకోండి, వారం నుంచి పదిహేను రోజుల వరకైనా స్టోర్ ఉంటాయి. ఈవినింగ్ టై టీ టైంలో తినడానికి కానీ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. పదిహేను రోజులైనా అదే ఫ్రెష్నెస్తో, అదే టేస్ట్తో, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎలా చేసుకున్నామో కరెక్ట్గా నేను చూపించిన మెజర్మెంట్తో చేస్తే మీకు కూడా క్రిస్పీగా వస్తాయి. ఈసారి పండక్కైనా పిల్లలకు స్నాక్స్ లాగా చేయడానికైనా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.